హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు కోసం అని చెప్పేసి నేను రైస్ ప్రిపేర్ చేశాను ఫర్ the first time. తనకి 8 కంప్లీట్ అయ్యాయి. 9th పడ్డాక ఫస్ట్ డే నేనైతే రైస్ ఇంట్రడ్యూస్ చేశాను. అది ఎలా చేశాను, తను తిన్నాడా లేదా అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. సిద్ధుకి నేను లంచ్లో carbohydrates, protein and vitamins, minerals అన్నీ ఉండేలా చూసుకున్నాను. అదేంటి అంటే ఇందులో నేను బియ్యము, పెసరపప్పు అండ్ బ్రోకలీ యాడ్ చేశాను. బ్రోకలీ బేబీస్కి పెట్టడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో నేను లాస్ట్లో చెప్తాను. ముందు ఒక బౌల్ తీసుకోండి and 2 tablespoons of rice add చేయండి. అందులోనే 1 or 2 tablespoon పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పు ఏంటంటే పిల్లలకి సమ్మర్లో పెట్టడం వల్ల చాలా చలువ, బాడీ వెయిట్ చేయకుండా ఉంటుంది. ఇప్పుడు అందులో కప్లో వాటర్ యాడ్ చేసి 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes అవి సోక్ చేసి పెట్టుకోండి. సోక్ చేసి పెట్టడం వల్ల బేబీస్కి గ్యాస్ ప్రాబ్లం అనేది కాదు అండ్ ఈజీగా డైజెషన్ అవుతుంది. బ్రోకలీని మంచిగా చూసుకోవాలి, లేదంటే అందులో ఏమైనా ఇన్సెక్ట్స్ అలా ఉంటాయి. అప్పుడు మనము ఆ బ్రోకలీని కొంచెం హాట్ వాటర్లో తీసి నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే వెల్లుల్లి ఒక 2 రెబ్బలు అండ్ 3 అంటే 3 మిరియాలు వేసుకున్నాను. అవి బాయిల్ అయిన తర్వాత మనం తీయొచ్చు అనమాట. ఇందులోనే కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఈజీగా డైజెషన్ అవ్వడం కోసము. ఆ జీలకర్ర అందులో వేసి రైస్కి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలి. ఇది 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇందులో నేను సాల్ట్ అయితే అసలు యూజ్ చేయట్లేదు. బిలో 1 ఇయర్ బేబీస్కి అసలు సాల్ట్ యూజ్ చేయొద్దు. సో నేను యూజ్ చేయట్లే అనమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని 3-4 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ప్రెజర్ అంతా పోయే వరకు అలాగే ఉంచి చల్లారిన తర్వాత మూత తీసి స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోండి బేబీస్కి. ఎందుకంటే ఫస్ట్ టైం మనం రైస్ పెడుతున్నాం కాబట్టి వాళ్ళకు నమలడం రాదు కదా, మింగడం కష్టం అయిపోతుంది. సో మనం రైస్ ఎంత స్మూత్గా చేసుకుంటే అంత మంచిది. సో మనం ఇది అంతా మెత్తగా స్మాష్ చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోండి. ఇందులో మిరియాలు కనిపిస్తున్నాయి కదా, అవి మనం తీసి బయటేసుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి అయితే వచ్చేస్తుంది. కొంచెం ఘాటు తెలిస్తే వాళ్ళకి బాగుంటుందని వేయడం. ఇప్పుడు స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోండి. మనము చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి మింగడానికి రాదు. అండ్ ఇది పెసరపప్పు కాబట్టి మనం ఎంత స్మాష్ చేసినా గట్టిగా అవుతూ ఉంటుంది. సో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ తినిపించాలి బేబీస్కి. బేబీస్కి బ్రోకలీ పెట్టడం వల్ల చాలా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ అందుతాయి. అండ్ ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉండడం వల్ల బేబీస్కి ఈజీగా డైజెషన్ అవుతుంది. అండ్ బ్రోకలీ బేబీస్కి పెట్టడం వల్ల క్యాన్సర్ అనేది రాకుండా చేస్తుంది అండ్ హార్ట్ని మంచిగా హెల్తీగా ఉండేలా చేస్తుంది. బేబీస్ యొక్క బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి అండ్ బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఇమ్యూనిటీ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడానికి అండ్ బేబీ యొక్క స్కిన్ హెల్తీగా ఉండడం కోసం బ్రోకలీ చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. వీక్లీ ట్వైస్ అయినా బ్రోకలీ ఇవ్వడానికి ట్రై చేయండి బేబీస్కి. సిద్ధుకి అయితే నేను ఫస్ట్ టైం ఆ రైస్ పెడుతున్నా, తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. మనం అంత రైస్ కలిపిన తర్వాతనే గీ యాడ్ చేసుకోండి, లేదంటే రైస్ అనేది గట్టి పడుతూ ఉంటుంది. తినిపించే గీ యాడ్ చేసి కలిపి తినిపిస్తే సరిపోతుంది. అండ్ మనం ఎంత తినిపించినా రైస్ అనేది గట్టి పడుతూ ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి ఒకవేళ పిల్లలకి మింగడం కష్టం అయితే. కానీ రైస్ మట్టికి చాలా మెత్తగా చేసుకోండి అండ్ లూజ్గా ఉండేలానే చూసుకోండి. తీత వస్తే ప్రాబ్లం ఏం లేదు, తీత రాని వాళ్ళకి మాత్రమే ప్రాబ్లము కొంచెము. సో సిద్ధుకైతే తీట రాలేదు, నేను కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ తినిపించాను. తనైతే హ్యాపీగానే తిన్నాడు. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, బట్ తనకైతే నచ్చింది, బాగానే తిన్నాడు. 9 మంత్స్ వచ్చాక బేబీస్కి వన్ టైం అయినా కొంచెం రైస్ మనం పెట్టడం స్టార్ట్ చేస్తే వాళ్ళకు రైస్ అనేది తినడం అలవాటు అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.